పరిస్థితి కూడా నెలకొన్నది ఏం నెలకొన్నది అంటే ఒకసారి మీకు చెప్పే ప్రయత్నం చేస్తా ఈ తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో మరి అదేందో నాకు అర్థం కాదు కానీ కాళేశ్వరం ప్రాజెక్ట్ అంటేనే ఏదో అక్కడ ఏదో జరిగింది ఏదో జరగబోతుంది అనే కోణంలో తీసుకొస్తారు కానీ తెలంగాణ ప్రజలందరూ కూడా ఒకసారి ఆలోచించాల్సింది ఏంటి అంటే తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో జరుగుతున్న ఈ విచిత్రమైన పరిస్థితిని మనందరం కూడా అడ్డకట్టుకోవాలంటే వాస్తవాలు ఏంటి ఈ బ్యారేజీకి సంబంధించి మేడిగడ్డ బ్యారేజీ మేడి పండు నాయన అదే ఒక అద్భుతమైన పండు అనే విషయాన్ని ఎందుకు చెప్పలేకపోతున్నారు అనేది చాలామంది నుంచి కూడా వస్తున్న పరిస్థితి కనబడ్డది అయినప్పటికీ కూడా ఇప్పటికీ కూడా ఏది లేదు ఇగో మేడిగడ్డ ప్రమాదంపై మేడిగడ్డ ప్రమాదం పేరు చెప్పి కాళేశ్వరంపై కాంగ్రెస్ కుట్ర చేస్తున్నది ఎట్లా చేస్తున్నది వాస్తవానికి అక్కడ బ్యారేజీ కూలిపోలేదు బ్యారేజీ ఎక్కడ కొట్టుకుపోలేదు స్వల్పంగా దెబ్బతిన్నది కేవలం రెండు మూడు పిల్లర్లు మాత్రమే దెబ్బతిన్న పిల్లర్ చుట్టూ కాఫర్ డ్యామ్ ను కట్టొచ్చు వెంటనే మరమ్మత్తులు పెట్టవచ్చు రిపేర్ చేయడానికి అన్ని రకాల వెసులుబాటు ఉంటుంది వేరే వాటికి ఇబ్బంది లేకుండా ఆధునికమైన టెక్నాలజీ అందుబాటులో ఉంది వర్షాకాలం మొదలుగాక ముందుకే మరమ్మత్తు పనులు పూర్తి చేసే సమయం కూడా ఉంది అన్ని ఉన్నా కాంగ్రెస్ ఏమీ చేయట్లేదు అంటే కారణం దాని వెనుక భారీ కుట్ర తాగి ఉంది వర్షాకాలంలో వచ్చే వరదకు మేడిగడ్డకు మరింత దెబ్బ తినాలనేదే కుటిల కాంగ్రెస్ యొక్క ఎత్తుగడ ఈ ఒక్క విషయాన్ని తెలంగాణ ప్రజలందరూ గుర్తు ఇక దాంతో పాటు ప్రజాధనంతో కట్టిన బ్యారేజీ చిన్న రిపేరు చేయకపోవడం వల్లే కొట్టుకుపోయిన అయ్యో కొట్టుకుపోవాలనేదే వారి కుట్ర దానికి సంబంధించి కూడా మీరు చూడదు ఇక్కడ ఏంది కాళేశ్వరం ప్రాజెక్టుతో పెరిగిన బీఆర్ఎస్ ప్రతిష్టను దెబ్బతీయాలనేది వారి అంతిమ పన్నాగం కాంగ్రెస్ క్షుద్ర క్షుద్ర రాజకీయాలకు మేడిగడ్డను బలి చేయాలనేది అసలు రహస్యం ఇడ కాంగ్రెస్ పార్టీ ఏం చేయొచ్చు అంటే ఎనభై ఏడు పిల్లర్లకు ఎనభై నాలుగు పిల్లర్లు సూపర్గా ఉన్నాయి కేవలం మూడు పిల్లర్లు మాత్రమే దెబ్బతిన్నాయి ఆ మూడు పిల్లర్లకు ఇప్పుడున్న అత్యాధునికమైన టెక్నాలజీని దగ్గర ఉంచి ఆ టెక్నాలజీ ఆధారంగా కూడా మరమ్మత్తులు చేయవచ్చు మిగతా వాటికి ఎలాంటి ఎలాంటి ప్రమాదం పొంచి ఉండకుండా చూడవచ్చు కానీ వీళ్ళు ఏం చేస్తున్నారంటే రాబోయేది వర్షాకాలం గనక ఆ బ్యారేజీకి సంబంధించి కొట్టుకుపోయేలా చేసి ఇగో కేసీఆర్ కట్టిన బ్యారేజీ కొట్టుకుపోయింది అని బీఆర్ఎస్ ప్రభుత్వం మీద నెపం నెట్టే ప్రయత్నం చేస్తాను కానీ ఈ సన్నాసులకు ఎందుకు మీద లేదో నాకు అర్థం కాదు కానీ తెలంగాణ ప్రాంత బిడ్డలారా ఒకసారి ఆలోచించండి ఒక బ్యారేజీ అనేది కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క వాళ్ళ తాతల ముత్తాతల నుండి తెచ్చిన ఆస్తుల నుంచి కట్టలే కేసీఆర్ తాతల ముత్తాతల నుండి తెలే బీజేపీ సెంట్రల్ నుండి ఇచ్చేది వాళ్ళ ఆస్తులేమి ఇయ్యలే ఇది తెలంగాణ సమాజానికి సంబంధించి ఒక పౌరుడిగా మన మీద మనం పెట్టుకొని మన పైసలతోని కట్టిన బ్యారేజీ ఇప్పుడు వాళ్ళకేం నొయ్యేది వీనికేం నొయ్యేది మధ్యలో తెలంగాణ రైతాంగానికి సంబంధించి కన్నీళ్లతోని ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి వస్తుంది ఈ బ్యారేజీల మీద కుట్టేందుకు గతంలో నాగార్జున సాగర్ గాని ఆ శ్రీరామ్ సాగర్ ప్రాజెక్ట్ గాని ఆ వడ్లవాగు కానీ ఇవన్నీ కొట్టుకోపోలేదా వాస్తవం కాదా ఆఖరికి గీ ఫ్లైఓవర్ కడితే హైదరాబాద్ పంజాగుట్ట నడి ఒడ్డున కూలిపోయి ప్రమాదం జరిగి చనిపోలేదా ఎవరి చెప్తున్నారండి ఇవన్నీ ఒక ప్రాజెక్టు మరమ్మత్తులు చేయండ్రా నాయన అంటే కేసీఆర్ ఆనవాళ్లు లేకుండా చేస్తా కేసీఆర్ కు సంబంధించి మీ వ్యక్తిగత రాజకీయం కోసం మా తెలంగాణ బిడ్డలను మా తెలంగాణ ప్రాంతాన్ని ఎందుకు బలి చేస్తున్నారని ప్రతి ఒక్కరు కూడా ప్రశ్నించాలి లేకపోతే రేపు భవిష్యత్తులో మనం భయంకరమైన పరిస్థితులు కూడా ఎదుర్కొనే పరిస్థితి వస్తుంది తెలంగాణ బిడ్డలారా దయచేసి ఆలోచించండి ఇక్కడ కాంగ్రెస్ కుట్రలు చాలా క్లారిటీగా క్లియర్గా కనబడ్డాయి ఇక్కడ మనం చేయాల్సింది ఏంది పూర్తి స్థాయిలో మరమత్తు చేయాలి చిన్న చిన్న రిపేర్లు ఉన్నాయి ఆ రిపేర్లు చేయకపోతే భవిష్యత్తులో పూర్తి స్థాయిలో పెను ప్రమాదం కూడా ఏర్పడే పరిస్థితి ఉంటుంది ఇక్కడ మరొక అంశం నిన్న దాన్ని తిప్పికొట్టేందుకు బీఆర్ఎస్ ఆధ్వర్యంలో చెలో మేడిగడ్డ వేన్లు దేని వేయిన్లు వీళ్ళు ప్రజలకు వాస్తవాలు చెప్పే మేడిగడ్డ గురించి వేయలు కాఫర్ డ్యామ్ కట్టకుండా లోఫర్ లోఫర్ పనులు చేస్తున్న కాంగ్రెస్ను ప్రజాక్షేత్రంలో ఎండగట్టేందుకు ఈ చెలో మేడిగడ్డ ప్రపంచం మెచ్చిన కాళేశ్వరం ప్రాజెక్టును దెబ్బతీసే కుతంత్రాలను తిప్పికొట్టి ప్రాజెక్టులను కాపాడుకోవాల్సిన బాధ్యత కూడా కేవలం బీఆర్ఎస్ పార్టీది మాత్రమే కాదు నాలుగు కోట్ల మంది తెలంగాణ ప్రజలు నేను చెప్పలే ఇక్కడ కాళేశ్వరం ప్రాజెక్ట్ అనేది మీరు అంతకుముందు అది ఏదో ఛానల్ ఉంటుంది వరల్డ్ వైడ్గా ఆ ఛానల్లో కూడా యాడ్ ఇచ్చిర్రు గుర్తుపెట్టుకోర్రీ ఆ దాంట్లో కూడా యాడ్ ఇచ్చినప్పుడు డిస్కవరీ ఛానల్ డిస్కవరీ ఛానల్లో కాళేశ్వరం ప్రాజెక్ట్ గురించి యాడ్ అంటే అది ప్రపంచవ్యాప్తంగా చూస్తారు మరి ఏ ఒక్కరికి డౌట్ వచ్చినా ఆ రోజు కంప్లైంట్ చేయలే ఎందుకు చేయలే అంటే దాంట్లో నిజాలు ఉన్నాయి ఆ నిజాలను తెలంగాణ యావత్తు మొత్తం ప్రజలకు కాదు ప్రపంచానికి కూడా తెలుసు వీళ్ళు ఒక అద్భుతమైన ప్రాజెక్టులు కట్టిల్లు బాహుబలి మోటార్లతోనే అద్భుతంగా తెచ్చిది దాంట్లో చిన్న చిన్న చితక మరమత్తులు ఉంటే అవి ఖచ్చితంగా చేయాల్సిన బాధ్యత కూడా రాష్ట్ర ప్రభుత్వానికి ఉంటుంది ఇక్కడ కాళేశ్వరం ప్రాజెక్ట్ అంటే ఒక్క మేడిగడ్డ కాదు అని పదే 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 చెప్పుకుంటూ వస్తున్నాం గుర్తుపెట్టుకోరు తెలంగాణ ప్రజలారా ఒక ఊరు అంటే ఒక ఇల్లే కాదు ఊళ్ళో ఉన్న అన్ని ఇల్లులు కలిస్తే అన్ని అల్లో అందులో అన్ని కుటుంబాలు కలిస్తే ఓ ఊరవుతుంది ఊరంటే ఒకటే ఇల్లు ఉండదు ఇక్కడ కాళేశ్వరం ప్రాజెక్ట్ అంటే కూడా చాలా రకాలుగా ఉన్నాయి చూడురి గోదావరిని బొట్టు బొట్టును ఒడిసి పట్టేందుకు మూడు బ్యారేజీలు ఉన్నాయి నిండుకుండలా తలపించే పదిహేను రిజర్వాయర్లు ఉన్నాయి దాంతోపాటు ఇరవై ఒక్క పవర్ఫుల్ పంప్ హౌస్లు ఉన్నాయి కాంగ్రెస్ పాలనలో దండగలా ఉన్న వ్యవసాయాన్ని పండగలా మార్చింది కాళేశ్వరం ప్రాజెక్టే ఇది ఎవడు అంగీకరించినా అంగీకరించకపోయినా ఇది నిజం తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా తెలుసుకోవాలి వ్యవసాయం అంటే దండుగా ఇప్పటికీ తెలంగాణ ప్రజలలో నానుడు ఒకటి ఉంది ఆ ఏం చేస్తున్నాడు నీ కొడుకు పలానా ప్రభుత్వ ఉద్యోగం చేస్తున్నాడు అయితే పిల్లనియచ్చు సమాజంలో మంచి గౌరవం ఆయన ఓ ఎంఆర్ఓనో కలెక్టరో ఎస్పీఓ లేకపోతే పెద్ద స్థాయిలో ఉంటే రెస్పెక్ట్ బ్రహ్మాండంగా ఉంటుంది ఆ నీ కొడుకు ఏం చేస్తున్నాడే వ్యవసాయం చాలామంది కవిత్వాలు చెప్తారు వ్యవస్ సాయం అందులోనే సాయం ఉంది దేశానికి అన్న వెన్నముక్క రైతన్న జై జవాన్ జై కిసాన్ అని నా ఇస్తాం కానీ ప్రాక్టికల్గా ఇదే బసీర్బాగ్లో రైతన్నల మీద గుర్రాలతో కరెంటు అడుగుతే తొక్కిచ్చి బాష్పవాయు ప్రయోగం చేసి పొగబాంబులేసి ఎంత ఇబ్బందులు పెట్టిన నా తెలంగాణ సమాజాన్ని ఇది వాస్తవం కాదా కాళేశ్వరం ప్రాజెక్టు అంటే ఇప్పుడు వ్యవసాయం అనేది దండగల మరి ఇప్పటికీ రైతాంగ తెలంగాణలో చాలా మంది యువత గ్రామాల పొంటిన ఉంటే మీకు తెలుసో లేదో ఈ కాళేశ్వరం ప్రాజెక్టు కట్టడం వల్ల హైదరాబాద్ లో నివసించే సుమారులో తక్కువ తక్కువ ఇరవై వేల కుటుంబాలు వాపస్ వెళ్ళి వ్యవసాయం చేసుకుంటున్నాయంట ఇక్కడ వాచ్మెన్ గానో లేకపోతే ఆఫీస్ బాయ్ గానో లేకపోతే ఇతరత్ర ఏదన్నా చిన్న చితక పనులు చేసి సెక్యూరిటీ జాబులు చేసే వాళ్ళంతా వెళ్ళి వాళ్ళ వాళ్ళ గ్రామాలలో పూర్తి స్థాయిలో వ్యవసాయం చేసుకుంటున్నారట అది కేసీఆర్ కాళేశ్వరం పుణ్యమా అని కొంతమంది తలరాతలను మార్చింది ఇప్పటికీ గ్రామాలలో ఓదం మైకు పెడదాం నీ కొడుకు వ్యవసాయం చేస్తుండంటే సమాజంలో ఎట్ల గౌరవం ఉన్నది వ్యవసాయం అనగానే పిల్లని ఇస్తాల్లో ఇప్పటివరకు యువత నలభై లక్షల మంది నిరుద్యోగులు అని చెప్తున్నాం కదా ఆ నలభై లక్షల మందికి ఉద్యోగాలు కలిపియకపోవాలి కాంగ్రెస్ పార్టీని మళ్ళీ ఇక వాళ్ళు నేను చెప్తున్నా కదా అదే పని ఉంటుంది ఇప్పటికీ గ్రామాలలో యువతను వ్యవసాయం చేస్తున్నారంటే ఎంత చిన్న చూపు చూస్తున్నారు మనకు తెలియదా ఒకప్పుడు నల్గొండ జిల్లాకు సంబంధించి ఇరవై యాభై బోర్లు వేసి అప్పులపాలయ్యి ఏం చేయాలో దిక్కుతోచని స్థితిలో ఉన్న రైతులకు ఈనాడు కేవలం బత్తాయిల తోటాలు ఆందపు ఆ కాయలు అవి మాత్రమే పండించే రైతాంగం ఈ రోజు వరి వేస్తున్నది మొక్కజొన్న రకరకాల పంటలు వేస్తున్నారు దీన్ని బలి చేసే ప్రయత్నం అంతే వ్యవసాయ సంక్షోభం నుంచి తెలంగాణ రైతాంగాన్ని గట్టెక్కించి స్థిరల పంటగా పండిస్తుంది అలాంటి కాళేశ్వరంను విఫల ప్రాజెక్టుగా చూపించే ప్రయత్నం జరుగు ప్రమాదకరమైనది వ్యవసాయానికే కాదు తెలంగాణ రాష్ట్ర భవిష్యత్తును కూడా అంధకారంలోకి నెట్టే భారీ కుట్ర కాంగ్రెస్ కుట్రను తిప్పికొట్టే కాళేశ్వరం ప్రాజెక్టును కాపాడుకోవడం మనందరి బాధ్యత తెలంగాణలో పుట్టి తెలంగాణలో ఉన్న ప్రతి ఒక్కరి బాధ్యత ఇది కాళేశ్వరం అంటే సాగునీళ్ళు తాగునీళ్ళు కాళేశ్వరం అంటే కేసీఆర్ ఇంట్లో రేవంత్ రెడ్డి ఇంట్లో బండి సంజయ్ ఇంట్లోకో కిషన్ రెడ్డి ఇంట్లోకో లేకపోతే ఇంకెవరి ఇంట్లకో పోవు తెలంగాణ ప్రాంతానికి సంబంధించిన మిషన్ భగీరథ రూపంలో దాంతో పాటు ప్రతి ఒక్కరికి కూడా పా కాలువల ద్వారా పంట పొలాలకు నీళ్ళు వస్తాయి ఒక దిక్సూచిని ఆలోచించిండు కల్వకుండ్ల చంద్రశేఖర్ రావు ఈ రోజు నేను ఉన్న తెలంగాణ సమాజం కోసం పోరాటం చేసిన పద్నాలుగు సంవత్సరాల పాటు నిర్విరామంగా పోరాటం చేసి తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చిన తెచ్చిన రాష్ట్రంలో ఈ తెలంగాణ ప్రజలందరూ కూడా సంతోషంగా ఉండాలి వాళ్ళ జీవితాలు మారాలి వ్యవసాయం దండగగా నాయనా పండగ అని చెప్పే రోజుకు తీసుకొచ్చిండు కేసీఆర్ అలాంటి కాళేశ్వరానికి సంబంధించి తెలంగాణలో పుట్టిన ప్రతి బిడ్డ కూడా దాన్ని కాపాడుకోవాలి వాళ్ళ రాజకీయ కుట్ర కుతంత్రాల కోసం ఈరోజు మన పైసలతోని గట్టిన మన ప్రాజెక్టు దానికి ఏమానా ప్రమాద గట్టికలు వస్తే రేపు భవిష్యత్తులో ఘోరమైన పరిస్థితి మనం ఎదుర్కోవాల్సి ఉంటుంది గుర్తుపెట్టుకోరు కాంగ్రెస్కు మొదటి నుంచి కాళేశ్వరం మీదనే కక్ష ఎందుకు అంటే చెప్తా వినండి కోడిగిడ్డు మీద ఈకలు పీకుతున్న కాంగ్రెస్కు కాళేశ్వరం అంటే ఆది నుంచి కసి కోపం పగ ద్వేషం నాడు అసెంబ్లీలో ప్రాజెక్టుల రీడిజైన్ పై కేసీఆర్ గారు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చినప్పుడు డుమ్మా కొట్టారు ప్రాజెక్టు నిర్మాణం చేపట్టినప్పుడు అక్రమ కేసులు పెట్టి అడ్డుకున్నారు రిజర్వాయర్ల ప్లాన్ చేసినప్పుడు భూసేకరణ చేయకుండా ప్రజలను రెచ్చగొట్టారు నాటి నుంచి నేటి వరకు కాళేశ్వరం కళలను చెదరగొట్టాలనేదే కాంగ్రెస్ దుష్ట కాంగ్రెస్ ప్లాన్ చేసిన ప్రాణహిత చేవెళ్ల పనికిరాదు పనికి రాదు అన్నందుకే వారికి కేసీఆర్ గారి మానస పుత్రికైన కాళేశ్వరంపై ఈ కక్ష ఇటీవల వచ్చిన భారీ వరదను సైతం తట్టుకుని నిలబడింది కాళేశ్వరం తెలంగాణ కోటి ఎకరాల మాగానిగా మార్చడంలో గుండె కాయలా పనిచేసింది కాళేశ్వరం మొత్తం కాంగ్రెస్ వ్యవహార శైలి చూస్తుంటే కాంగ్రెస్ వాళ్ళు కక్ష కట్టి కేవలం కాళేశ్వరం ప్రాజెక్టు కాదని రాష్ట్రంలోని లక్షలాది మంది రైతులపై కాంగ్రెస్ కక్ష కట్టిందని అర్థమైపోతున్నది అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి ఇక్కడ ఇంకొక చిన్న విషయం కూడా గుర్తుపెట్టుకోరి ఇక్కడ ప్రాజెక్టులు కట్టినప్పుడు కూడా ఈ తెలంగాణలో ఒక ఏంది భారీ వరదలకు కూడా కాళేశ్వరం ప్రాజెక్టు తట్టుకున్నది కొట్టుకపోవాలంటే ఆ రోజే కొట్టుకపోవాలి కానీ కొట్టుకపోయిందా లేదు కదా కాళేశ్వరం ప్రాజెక్టును మనం కాపాడుకున్నాం కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి గల అది నిలబడింది దేనికోసం తెలంగాణ ప్రజలకు సంబంధించి రీడిజైన్లు చేసి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇస్తే మా దగ్గర సబ్జెక్టు లేదంటే మరి వచ్చినవా అన్నాడు కేసీఆర్ అప్పుడే ఆనాడు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చినప్పుడు డమ్ వీళ్ళందరూ కూడా డుమ్మా కొట్టిరు దీన్ని ప్రాజెక్టులను ఆపడానికి ఒకటా రెండా వందలాది రకాలుగా కేసులు వేసేళ్ళు రకరకాలుగా ఇబ్బందులు పెట్టేళ్ళు దాంతో పాటు భూసేకరణ చేస్తా ఉంటే రైత పై ఏది ఇక్కడ ఉండే ప్రజలను నివాసంగా ఉండే ప్రజలను రెచ్చగొట్టేళ్ళు దాంతోపాటు దొంగలు దొంగలు ఊళ్ళు వంచుకున్నట్టుగా రకరకాలుగా ప్రయత్నం చేసినా కూడా ఆఖరికి సఫలీకృతమైంది దాని ఫలాలను కూడా మనం అందుకున్నాం ఎవరో వాళ్ళ స్వార్థ రాజకీయాల కోసం మాత్రమే ఈరోజు స్వార్థ రాజకీయాల కోసం మాత్రమే కాళేశ్వరం మీద ఏదో చేస్తున్న పరిస్థితి సో ఇవాళ కట్టుకున్న కాళేశ్వరం వద్దంటున్న కాంగ్రెస్ రేపు తెచ్చుకున్న తెలంగాణ వద్దన్నారని గ్యారంటీ ఏంటి ఎస్ ఇది కీలకమైన అంశం కదా పన్నెండు వందల మంది విద్యార్థుల అమరవీరుల బలిదానం తర్వాత ఏర్పడిన ఈ తెలంగాణ రాష్ట్రం పన్నెండు వందల మంది తల్లుల గర్భశోకంతో ఏర్పడిన ఈ తెలంగాణ రాష్ట్రం ఆ నేల తల్లి పూర్తిగా కూడా రక్తంతో ముద్దాడి వచ్చిన ఈ తెలంగాణ రాష్ట్రం కవులు కళాకారులు ప్రజా సంఘాలు విద్యార్థులు మేధావులు సబ్బండ వర్గాలు కూడా ఏకమై కదిలిన ఈ తెలంగాణ రాష్ట్రాన్ని రేపు పొద్దుగాల వద్దన్నారని గ్యారెంటీ ఏంది మీరు ఆలోచించు ఇదంతా చంద్రబాబు ఏంది కూట ఒక స్కూల్లో జరిగిన ఇదొక వ్యూహాత్మకంగా ముందుకు కదులుతున్న ఒక చర్యగా దీన్ని భావించుడు కాదు ఎక్కడికి అక్కడ కూకటి వెళ్ళతోంది దాన్ని అక్కడనే ఆదిలోనే తుంచాలి తెలంగాణ ప్రజలారా గుర్తుపెట్టుకోర్రీ చూడుది పంతొమ్మిది ఆధునికమైన సబ్ స్టేషన్లు ఉన్నాయి రెండు వందల మీడు రెండు వందల మూడు కిలోమీటర్ల పొడవైన సొరంగాలు ఉన్నాయి దానితో పాటుగా పదిహేను వందల ముప్పై ఒక్క కిలోమీటర్ల గ్రావిటీ కెనాల్ ఉన్నది తొంభై ఎనిమిది కిలోమీటర్ల ప్రెజర్మెంట్స్ ఉన్నాయి నూట నలభై యొక్క టీఎంసీల స్టోరేజ్ కెపాసిటీ ఉన్నది ఒక్కసారిని ఐదు వందల ముప్పై మీటర్లకు ఎత్తిపోసే లిఫ్ట్ సిస్టమ్ కాళేశ్వరం అంటే రెండు వందల నలభై టీఎంసీలను తెలంగాణ మాగానిలోకి మళ్లించే మహాకత్రు వీటన్నిటి సమూహమే కాళేశ్వరం ప్రాజెక్టు ఒక్క మాట అడుగుర్రి మీ గ్రామాలలో ఓర్రి మీ వాడలల్లో ఓర్రి దాంతోపాటు పూర్తి స్థాయిలో తెలంగాణ సమాజం కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేతలు వచ్చినప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు వచ్చినా మినిస్టర్ వచ్చినా ఆఖరికి సీఎం వచ్చినా అయ్యా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ముఖ్యమంత్రి గారు అయితే మీరు తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కానీ మీ పార్టీ అది కాబట్టి అడుగుతున్నా జర ఏమనుకోక అని అనర్రి ఏం ప్రశ్న అడుగుర్రో తెలుసా మీరు తెలంగాణ ప్రజలు గుండె ధైర్యంగా అడుగుర్రి ఇది తెలంగాణ ప్రశ్నించే గొంతుకలో ఒక క్వశ్చన్ అడగండి పంతొమ్మిది వందల యాభై ఆరు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు నువ్వు తెలంగాణలో ఎన్ని టీఎంసీలను నిల్వ ఉంచేందుకు ఒక ప్రాజెక్టుగాచ్చినావు దానితో పాటుగా ఎన్ని ఎకరాల మాఘానికి నీళ్ళు ఇచ్చినావు ఏ మేరకు తెలంగాణ ప్రాంతంలో రైతాంగానికి అన్ని తీర్లా నీళ్ల పరంగా న్యాయం చేసినావు అడుగుర్రి దాని తర్వాత తెలియకపోతే మరి రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు ఒక ఉద్యమ నేత ఒక దృఢ సంకల్పతోని మానసపుత్రిక భావించిన కేసీఆర్ కాళేశ్వరం ప్రాజెక్టు నుంచి ఎన్నిటిఎంసీల నీళ్లు స్టోరేజ్ పెట్టిండు తెలంగాణ రాష్ట్ర కూడా పూర్తి స్థాయిలో ఎంత మేరకు ఇప్పటి వరకు సాగులోకి వస్తాయని ఎన్ని ఎకరాలకు పండుతున్నాయని తెలుసుకోమన్నది లెక్కలు గిక్కలు వాళ్ళ దగ్గరనే ఉంటాయి మళ్ళీ ఎందుకు చెప్తున్నా అంటే వాళ్ళ దగ్గర ఆధారాలు ఉంటాయి ఎందుకంటే ప్రభుత్వం వాళ్ళదే కాబట్టి చెప్తున్నా ఇంత పెద్ద సమాహారంలో మేడిగడ్డ రెండు మూడు పిల్లలు కొద్దిగా కుంగిపోతే ప్రపంచం బద్దలైనట్టు అద్ ప్రచారం చేస్తుంది కాంగ్రెస్ లక్షల కోట్ల ఆవిరైపోయినట్టు బీదర అరుపులు అరుస్తుంది కాంగ్రెస్ మొత్తం కాళేశ్వరం కొట్టుకుపోయినట్లుగా గావుకేకలు పెడుతుంది కాంగ్రెస్ శ్వేతపత్రం పేరిట అసెంబ్లీలో కాంగ్రెస్ చెప్పిందంతా అబద్ధం పగుళ్ల వల్ల బ్యారేజీ పనికి రాదనడం పూర్తిగా అసత్యం దశాబ్దాల పాటు దగాపడ్డ ఈ తెలంగాణ నేల పంజాబ్ ను తలదనే స్థాయికి ఎదిగిందంటే ఒక్కసారి ఆల్ ది క్రెడిట్స్ గోస్ టు వన్ అండ్ ఓన్లీ కాళేశ్వరం ప్రాజెక్టు మాత్రమే తెలంగాణ రైతాన్న ఇంత భారీగా పంటలు పండిస్తే మేము కొనలేమని కేంద్రమే చెత్తలే చేతులు ఎత్తేసిందంటే దానికి కారణం కాళేశ్వరం కాలువలు రిజర్వాయర్లే కాదు పూర్తి స్థాయిలో చెరువులకు ప్రాణం పోసింది కూడా కాళేశ్వరమే సర్వేలకే ఇరిగేషన్ ఉద్యోగుల సర్వీస్ అయిపోయే దుస్థితికి ఆనాడు మెరుపు వేగంతో కాలంతో పాటు పోటీ పడి కట్టిన కాళేశ్వరం ఈనాడు తెలంగాణ ప్రజలందరూ కూడా ఒక్కసారి ఆలోచించాలి ఎందుకు అంటే తెలంగాణ ప్రజలారా చూడరి ఎందుకు ఇక్కడ చెలో మేడిగడ్డకు సంబంధించి ఎందుకు నిన్న వాళ్ళు వీళ్ళు అంటే చూడరి దశాబ్దాల పాటు దగ్గబడ్డ తెలంగాణకు జీవనాడి కాళేశ్వరం ప్రాజెక్టు సాగునీటి సంక్షోభాన్ని ఎదుర్కొన్న తెలంగాణ తలరాతల రైతుల తల రాతలను మార్చిన కామధేనువు కాళేశ్వరం నీళ్లు లేని నోళ్లు తెరిచిన బీళ్ళకే కాదు తడి ఆరిన గొంతుకల దాహార్ది తెచ్చిన వరప్రదాయిని కాళేశ్వరం దశాబ్దాల పాటు సాగునీటి కోసం తన్లాడిన తెలంగాణ ఇప్పుడే కాదు వచ్చే వందేండ్ల వరకు మేడిగడ్డ మేటిగడ్డ అక్కడ తప్ప ఎక్కడ తెలంగాణకు తగినన్ని నీళ్లు లేవు ఇగో ఇంకెక్కడ కాళేశ్వరం కట్టినా రాష్ట్ర ప్రజల అవసరాలకు సరిపడా నీళ్లు రావు కొద్దిగా దెబ్బ దెబ్బతిన్న మేడిగడ్డ బ్యారేజ్ కన్నా కొందరు మూర్ఖుల మేధావులు ఎన్నో రేట్లు ఎక్కువగా దెబ్బతిన్నాయి వందేళ్ల ముందు చూపుతో కట్టిన కాళేశ్వరం గొప్పతనం కాంగ్రెస్ కు జీవిత కాలంలో అర్థం కాదు వారి మెదళ్లలో విషం తప్ప విషయం లేదు కాబట్టే మేడిగడ్డపై ప్రతినిత్యం విషం చెమ్ముతున్నారు వైపు తెలంగాణలో పచ్చని పంటలు ఎండుతున్నా మరోవైపు అనేక జిల్లాలలో ప్రజల గొంతుకలు గొంతులు ఎండిపోతున్నా మేడిగడ్డ వద్ద నుంచి ప్రతినిత్యం ఐదు వేల క్యూసెక్ల నీటి నీళ్లు వృధాగా పోతున్నా వందల టీఎంసీలు సముద్రంలో కలుస్తున్నా కూడా కాంగ్రెస్ సర్కారుకు చీమ కుట్టినట్టు కూడా అనిపిస్తలేదు ఒక్కసారి మీరే ఆలోచించాలి నేను ఇంత క్లారిటీగా చెప్తున్నా తెలంగాణ బిడ్డలారా ఓ పక్కన నిర్రలు వాడిన నా తెలంగాణ రైతాంగానికి సంబంధించిన భూములు ఇంకోవైపున ఎన్నో జిల్లాలో గొంతుకలు ఎండుకుపోతున్నాయి దాహార్ది తీర్చలేని పరిస్థితి కుటీల కాంగ్రెస్కు కనువిప్పు కలిగించింది కుతంత్రాలను ఛేదించడానికి నాలుగు కోట్ల తెలంగాణ ప్రజల ముందును కాంగ్రెస్ను దోషిగా నిలబెట్టడానికి కథన రంగంలోకి దూకింది బీఆర్ఎస్ పార్టీ ఇందులో భాగంగానే తెలంగాణకు జీవనాడే లాంటి కాంగ్రెస్ పార్టీ కాళేశ్వరం ప్రాజెక్టులో కీలకమైన మేడిగడ్డను కాపాడుకునేందుకు నిన్న వాళ్ళు చెలవు మేడిగడ్డ ప్రాజెక్టుకు పిలుపునిచ్చారు ఇక దాన్ని వచ్చుకొని ఎవరికి నచ్చినట్టుగా వాడు ఎన్నో సందర్భాలలో కూడా సార్ మీరే ఆలోచించుర్రి ఇక్కడ సాగురంగం స్వరూపాన్ని సమూలంగా శాశ్వతంగా మార్చేసిన ఘనత ఒక్క కాళేశ్వరం మాత్రమే ప్రాజెక్టులకు ప్రమాదాలు జరిగిన సందర్భాలు ఎన్నో ఒకసారి ఇది చూడాలి తెలంగాణ ప్రాంత బిడ్డలు దయచేసి ఎత్తున్నా ఈ లైవ్ ప్రతి ఒక్కరికి షేర్ చేయరి మీ గ్రామ గ్రామాలలో ఉండే ప్రతి ముసలవ్వకు అందరికీ తెలియజేయాలి ఆ ముసలు మొత్తం తెలంగాణ రైతాంగానికి అంత తెలవాలి ఇప్పుడు ఇలా స్వతంత్ర భారత చరిత్రలో ప్రాజెక్టులకు ప్రమాదాలు పగుళ్లు వచ్చిన సందర్భాలు అనేకం డ్యాములు బ్యారేజీలు దెబ్బతిన్న ఉదాంతాలు కోకొలలు ఎందుకు ప్రకృతి విపత్తులతో పాటు సవాలక్ష కారణాలు అలా ప్రాజెక్టులు దెబ్బతిన్న ప్రతి సందర్భంలో ఆయా ప్రభుత్వాలు ఇప్పటిలాగా గుడ్లు అప్పగించి చూస్తూ కూర్చలేదు ఉత్సవ విగ్రహం లాంటి వాటిని గాలికి అలా వదిలేయలేదు వేల కోట్ల ప్రజాధానంతో కట్టిన వాటిని వృధా కానివ్వలేదు యుద్ధ ప్రాతిపదికన వాటిని మరమత్తులు చేస్తాయి యథావిధిగా పనిచేసేలా సిద్ధం చేస్తారు గతంలో కాంగ్రెస్ లో కట్టిన శ్రీశైలం నుంచి మొదలుకొని కడెం ప్రాజెక్టు వరకు చివరికి పోలవరం ప్రాజెక్టు నిర్మాణంలో కూడా ప్రమాదాలు జరిగాయి కాఫర్ డ్యామ్లు కట్టి రిపేర్లు చేయించారు ఇది ఎందుకు గుర్తొస్తలేదో నాకు ఇప్పటికీ అర్థమైతలేదు ఎస్ తెలంగాణ బిడ్డలు కూడా ఈ వీడియోని షేర్ చేయరు బరాబర్ అడుగుదాం నిర్మాణం ఏదైనా తప్పుదాలు జరిగితే ఖచ్చితంగా కూడా దానికి సంబంధించి ఏం చేయాలి రిపేర్లు చేయొద్దా నిర్మాణాలు చేపట్టడమే కాదు మరమ్మతులు చేయడం కూడా ప్రభుత్వం విధి ఎన్జిఎస్ ఎన్డిఎస్ఏ రిపోర్టు సాకుగా చూపి రిపేర్ చేయలేమని చేతులు ఎత్తడం దుర్మార్గమైన చర్య ఈ రిపోర్టు రాజకీయ కుట్రపూరితంగా ఇచ్చిన రిపోర్టు కేంద్ర ప్రభుత్వం ఒత్తిడితోనే కనీసం మేడిగడ్డ పగులను పరిశీలించకుండానే గడ్డపైనే కూర్చొని రాసి ఇచ్చిన నివేదిక ప్రభుత్వానికి చేత కాకపోతే దిగిపోవాలి మాకు అప్పగిస్తే చేసి చూపిస్తాం తెలంగాణ రైతాంగ నీటి కష్టాలు కూడా తీరుస్తామంటూ చెప్పిన పరిస్థితి కాంగ్రెస్ పాలనలో జలయజ్ఞం అంతా మోసమే జరిగింది ఎట్లా అంటే ప్రాజెక్టులు కట్టకుండా కాలువలు తవ్వి కమిషన్లు తీసుకున్న కాంగ్రెస్కు తెలంగాణ ప్రజలు సాగునీళ్ళు ఇవ్వాలన్న చిత్తశుద్ధి ఆనాడు లేదు నేడు లేదు రేపు వస్తదో రాదో తెలియదు ఎస్ ఇది నిజం ఎవరు